ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద ఆసక్తికరమైన పోటీ కనిపించబోతున్న విషయానికి తెలిసిందే. ఇక అందులో నాగార్జున నా సామిరంగా సినిమా కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతోంది. తప్పకుండా ఈ సినిమా సెంటిమెంట్తో సక్సెస్ అవుతుంది అని చిత్ర యూనిట్ ఎంతో నమ్మకంతో కనిపిస్తోంది. గతంలో నాగార్జున సోగ్గాడే చిన్నినాయన, బంగార్రాజు లాంటి సినిమాలతో బాక్సాఫీస్ వద్ద మంచి విజయాలను సొంతం చేసుకున్నారు. ఇక ఈసారి కూడా అదే తరహాలో మాస్ కమర్షియల్ ఎలిమెంట్స్తో నా సామిరంగా సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రేజ్కు తగ్గట్టుగా మంచి బిజినెస్ అయితే చేసింది. ఇక ఏరియాల వారీగా ఈ సినిమా ఎంత బిజినెస్ చేసింది అనే వివరాల్లోకి వెళితే నైజాంలో ఐదు కోట్ల రేంజ్లో ధర పలికిన ఈ సినిమా సీడెడ్లో రెండు పాయింట్ రెండు కోట్లు, ఆంధ్రాలో మొత్తంగా కూడా ఎనిమిది కోట్ల రేంజ్లో బిజినెస్ అయితే చేసింది. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొత్తంగా పదిహేను కోట్ల రేంజ్లో ఫ్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక కర్ణాటక అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తంగా కలుపుకుంటే అటువైపున కోటి వరకు బిజినెస్ చేసినట్లుగా తెలుస్తోంది. ఓవర్సీస్ థియేట్రికల్ హక్కులు రెండు కోట్లకు అమ్ముడు అయ్యాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా నా సామిరంగా సినిమా పద్దెనిమిది కోట్ల రేంజ్లో ఫ్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లుగా తెలుస్తోంది. అంటే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పంతొమ్మిది కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్స్ అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సంక్రాంతిలో ఇప్పటివరకు ఎక్కువ శాతం సక్సెస్ అందుకున్న హీరోలలో నాగార్జున టాప్ లిస్టులో ఉంటారు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సినిమా తప్పకుండా ఈ టార్గెట్ను తొందరగానే చేరుకుంటుంది అని బాక్సాఫీస్ పండితులు అంచనా వేస్తున్నారు. అసలే నాగార్జున చాలా కాలంగా సక్సెస్ లేక సతమతమవుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ సినిమాతో ఆయన సక్సెస్ అందుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఈ సినిమాలో అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ఇద్దరూ కూడా ప్రత్యేకమైన పాత్రలలో కనిపించబోతున్నారు. మరి వీరికి సినిమా ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి. నా సామిరంగా ప్రీ రిలీజ్ బిజినెస్ నైజాం ఐదు కోట్లు, సీడెడ్ రెండు పాయింట్ రెండు కోట్లు, ఆంధ్రా ఎనిమిది కోట్లు, ఏపీ తెలంగాణ టోటల్ పదిహేను కోట్లు, Karnataka plus rest of India ఒకటి సిఆర్, ఓవర్సీస్ రెండు కోట్లు, మొత్తం వరల్డ్ వైడ్ పద్దెనిమిది కోట్లు. బ్రేక్ ఈవెన్ టార్గెట్ పంతొమ్మిది కోట్లు.